Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. అండ్ ఈరోజు ఏంటో నాకు సమోసా తినాలనిపిస్తుంది. అండ్ ఆ రెసిపీ మీకు చూపిస్తే బాగుంటుందని నేనైతే షూట్ చేశాను. అండ్ ఇంకెందుకు ఆలస్యం, let get started with the video. And చూసారా సమోసా ఎంత క్రిస్పీగా ఎంత బాగుందో కలర్ కానీ, అండ్ అచ్చం టేస్ట్ కూడా బయట కొన్న టేస్ట్ అయితే ఉంది. అండ్ నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను, ఎలా చేశాను అన్నది చూద్దామన్నమాట. అండ్ సమోసాకి కావాల్సింది మనకి మైదా పిండి అనమాట. మైదా పిండి ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను నేను. అండ్ చూసారా మైదా పిండి అయితే యాడ్ చేశాను. అండ్ రిక్వైర్డ్ సాల్ట్ అయితే వేసుకోవాలి మనం. అండ్ తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే మనం ముద్దలాగా కలుపుకోవాలి. అండ్ చూసారు కదా, ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. అండ్ ఈ ముద్ద కలుపుకున్నాక మనం చిన్న చిన్న ముద్దలుగా విడివిడిగా సెగ్రిగేట్ చేయాలి. అండ్ చేశాక ఏంటంటే మనం ఇవి ఆరకుండానే మనం చపాతీలాగా చేయాలి. ఇవి ఆరకుండా ఉండాలంటే మనం దీనిపైన ఒక ప్లేట్ అయితే పెట్టేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ నేను కొంచెం పిండి తీసుకొని ఇప్పుడు చపాతీలాగా అయితే చేస్తున్నాను. పల్చగా చేసుకోవాలి. అండ్ మరీ చపాతీలాగా మందంగా చేసుకోవద్దు, పల్చగా చేసేసుకోవాలి. పల్చగా చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయన్నమాట సమోసా అనేది. అండ్ కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ చేయండి, లేదంటే ఏంటంటే విరిగిపోతాయన్నమాట ఇవి చపాతీలు. అండ్ మొత్తం కూడా నేను అన్నీ కూడా చేసేసి పెట్టేసుకుంటున్నాను. అండ్ సమోసా అనేది ఏంటంటే చాలా లాంగ్ ప్రాసెస్, మనము బయట కొని తిన్నంత ఈజీ అయితే కాదు, చాలా లాంగ్ ప్రాసెస్. మనం ఇంట్లో చేసుకొని తినాలి, ఆ కిక్ వేరప్ప అనుకున్న వాళ్ళు మాత్రం ట్రై చేసుకోవచ్చు. అండ్ అయితే మాత్రం ఇది లెంతీ ప్రాసెస్ అనమాట. అండ్ నేనైతే మొత్తం కూడా చపాతీలన్నీ కూడా చేసేస్తున్నాను, ముద్దలన్నీ తీసేసుకున్న ముద్దలన్నీ కూడా. అండ్ బయట ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తారు, ఎలాంటి పిండి యూజ్ చేస్తారు, వాళ్ళు ఎలాంటి యూజ్ చేస్తారో మనకి తెలియదు కదా. సో ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకొని తిన్నదైతే కొంచెం మంచిగా ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు మనం చేసుకున్న చపాతీని ఇలా కాల్చుకోవాలి. కాల్చుకోమంటే మందంగా అసలు కాల్చేయద్దు, ఎర్రగా ఇంకా చపాతీలాగైతే కాల్చొద్దు, జస్ట్ ఖాళీ కాలినట్టుగా కాల్చేసేసి మనం తీసేయాలన్నమాట, ఒక షీట్ వైజ్. అండ్ ఇవన్నీ ఏంటంటే మొత్తం కూడా మనం చేసుకున్న చపాతీ లాంటివి కూడా అన్ని షీట్స్ వైజ్ కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా కాల్చేసాను. అండ్ కాల్చిన షీట్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు మనం వరుసగా పెట్టేసుకోండి, ఒక సైజెస్ వారుగా పెట్టేసుకున్నాక మనం వీటన్నిటిని కట్ చేసేసుకోవాలి. సైడ్స్ కట్ చేసేసుకోండి, ఒక స్క్వేర్ షీట్ లాగా ఇలా షీట్స్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి మనం.
చూసారు కదా, ఇవన్నీ వేస్ట్ కాదండి, పక్కన పెట్టుకోండి. తర్వాత దాన్ని మనం కాజాలుగా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే నేను కొంచెం మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండిలో కొంచెం వాటర్ అయితే తీసేసుకొని ఒక పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు సమోసాలకి మనము లోపల గ్రేవీ పెట్టేసేసి మనం అతికించడానికి నేను అది పేస్ట్ లాగా తీసుకున్నాను. చూసారు కదా, మైదా పిండితో పేస్ట్ జస్ట్ వాటర్ పోసేసి కలుపుకుంటే పేస్ట్ లాగా అవుతుంది. అండ్ ఇప్పుడు దీని లోపల కర్రీ పెట్టాలి. కర్రీ కోసం నేనైతే ఏం చేస్తున్నానంటే అటుకులు తీసుకుంటున్నాను ఒక బౌల్, అండ్ ఆనియన్స్ తీసుకున్నాను, అండ్ మిర్చి తీసుకున్నాను, గరం మసాలా పౌడర్ తీసుకున్నాను, కారం తీసుకున్నాను, ఉప్పు తీసుకున్నాను. అన్నీ కూడా మిక్స్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా అన్నీ మిక్స్ చేసేసేయండి. మీ దగ్గర స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర స్వీట్ కార్న్ లేదు, సో నేను ఓన్లీ ఇవి వరకే యాడ్ చేశాను. అండ్ ఇట్లా మనం పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ పేస్ట్ని పూసేసి చూసారా, ఇలా ట్రయాంగిల్ షేప్లోనే మనం చేసుకోవాలి. అప్పుడే ఏంటంటే సమోసాకి ఒక షేప్ అనేది వస్తుంది. అండ్ ఈ పాకెట్లో నేనైతే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ టైప్ అయితే పెట్టేస్తున్నాను నేను. అండ్ ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇదైతే పూసేసి అతికించేసేద్దాం. సేమ్ మిగతావి కూడా అన్నీ కూడా సేమ్ అలా అదే సేమ్ ప్రాసెస్లో మనం షీట్స్ అయితే ఇలా ఫోల్డ్ చేసి పెట్టాలి. అండ్ చూసారు కదా, సమోసా ఇలా వస్తుంది అనమాట షేప్. మనకు పర్ఫెక్ట్ షేప్ రావాలంటే సేమ్ ఇదే ప్రాసెస్లో మనం చేసినట్టయితే పర్ఫెక్ట్ అదే షేప్ అయితే వస్తుంది అనమాట. అండ్ మిగతావి కూడా అన్నీ కూడా అతికిచ్చేసాను. అండ్ చూసారు కదా, అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసేద్దాం. అండ్ ఆయిల్ అయితే హీట్ అయింది. అండ్ ఆయిల్ హీట్ అయ్యాక ఇలాగా సిమ్లో పెట్టి కాల్చాలి. లోపల కర్రీ మనం తీసుకుంది పచ్చికదిగా కాబట్టి సో సిమ్లో పెట్టి కాలిస్తేనే లోపల పచ్చిగా ఉన్నదంతా కూడా ఉడుకుతుంది. అండ్ దీంతో పాటు నేను మిరపకాయలు కూడా వేస్తున్నాను, అంటే మనకి సైడ్ డిష్గా. అండ్ ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కూడా మనం వేయించుకోవాలి. సైడ్కి ఇలా తిప్పుతూ వేయించాలి, లేదంటే ఒకవైపు మాడిపోతుంది. చూసారు కదా, చాలా లెందీ ప్రాసెస్ అనమాట ఇది. అండ్ మనం సంతలో ఒక 10 రూపాయలు కొన్నామా తిన్నామా, ట్రైన్స్లో ఎంత ఈజీగా తినేస్తాము. అండ్ ఇదైతే చాలా లాంగ్ ప్రాసెస్. అండ్ ఇప్పుడైతే రెడీ అయిపోయాయి అనమాట సమోసా. అండ్ మిగతా కూడా వేసేస్తున్నాను నేను. అండ్ టేస్ట్ మాత్రం చాలా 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 సూపర్గా ఉందన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలాగా ఉంది. అండ్ ఫైనల్గా రెడీ అయితే అయిపోయింది. చూసారు కదా, సమోసా క్రిస్పీగా ఉంది. అండ్ ఈ సమోసాలోకి మనము టమోటా కెచప్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా స్పైసీ కావాలంటే మిరపకాయలు నములుతూ. అండ్ మనం ఇందాక తీసుకున్న వాటిల్లో కొన్ని మిగిలిపోయాయి కదా, అవి నేను ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. అవి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను కాజాలాగా అయితే చేస్తున్నాను.
వీటిల్లో ఉప్పు కారం వేసుకొని తింటే ఇవి కూడా సూపర్గా ఉంటాయన్నమాట. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. సమోసా కాలుతుందనమాట. అండ్ సూపర్ టేస్ట్, అబ్బా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, చాలా బాగుంది. అండ్ వర్షాకాలంలో అలా అలా తింటూ బాగుంటుంది అనమాట. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్, అదిరిపోయింది. అండ్ ట్రై చేశాక ఎలా వచ్చింది రెసిపీ అన్నది కూడా నాకైతే చెప్పండి. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. అండ్ ఏమండో మర్చిపోవద్దు వీడియోని లైక్ చేయడం. Thank you, bye bye.